ఇవాళ రోజున ఒక మోస్తరు దేవాలయం, దాంట్లో మధ్యాహ్నం పూట భోజనం పెట్టేస్తున్నారు ప్రతి దేవాలయంలోనూ కూడా. అది ఒక మోస్తరు ఆదాయం ఉంటే చాలు దానికి. మధ్యాహ్నం పూట పది మందికో పాతిక మందికో వాళ్ళ శక్తి కొద్దీ భోజనాలు పెడుతున్నారు. అదే సాయిబాబా ఆలయ మందిరం ఉందనుకోండి, సాయిబాబా మందిరం కనుక ఉన్నట్లయితే ఈ అన్ని మందిరాల్లోనూ గురువారం నాడు తప్పనిసరిగా భోజనం పెడతారు, అలాగే ఏకాదశిని పెడతారు. ఇవే కాకుండా ప్రస్తుత రోజుల్లో అన్ని రోజుల్లోనూ కూడా భోజనాలు పెట్టేస్తున్నారు సాయిబాబా మందిరాల్లో. అన్ని రోజుల్లోనూ ప్రతిరోజు భోజనం పెడుతున్నారు. కాబట్టి మీకు సుఖమైన పని ఏమిటి అంటే, మీరు కూడా ఆ మందిరంలో డబ్బులు కట్టేసి వాళ్ళకి వెయ్యో పదిహేను వందలో డబ్బులు కడితే వాళ్ళు మీ పేరు మీ గోత్రనామాలు కూడా అక్కడ బోర్డు మీద రాసేస్తారు. లేదా ఓ ఐదు వందల రూపాయలు కడితే డబ్బుల వరకే కట్టించుకుంటారు, మీ పేర్లు రాయరు. అలా మీరు వాళ్ళకి డబ్బులు కట్టేసి అక్కడ భోజనాలు పెట్టేసుకోవచ్చు. అక్కడ ఇంకో సుఖం ఏమిటి అంటే, భోజనం పెట్టే సమయానికి మీరు కూడా వెళ్ళచ్చు. మీరు కూడా వెళ్ళి మీ చేత్తో మీరు వాళ్ళకి వడ్డం చేయొచ్చు, మీరు వడ్డం చేసుకోవచ్చు. ఈ ఆలయాల్లో ఇంకో ఫెసిలిటీ కూడా ఉందర్రా. ఎలాగో ఆలయాల గురించి చెప్తున్నాం కాబట్టి ఇంకో ఫెసిలిటీ ఏమిటి అంటే, ఇవాళ రోజున మనమేం డబ్బులు కట్టాం, వాళ్ళకి కావాల్సినటువంటి ఏదో ఒక పదార్థం, ఒక స్వీటు, వాళ్ళ భోజనంలో బొబ్బట్లు వేస్తాం, ఆ బొబ్బట్లు మేము పట్టుకొస్తాం అంతే. ఎంతమంది ఉంటారు అక్కడ, ఎంతమంది వస్తారో లెక్క పెట్టుకోండి. ఓ వంద మందో రెండు వందల మందో ఉంటారు కదా, ఆ రెండు వందలు బొబ్బట్లు తీసుకుని మీరు రండి. భోజన సమయంలో మీ బొబ్బట్లు పెట్టినటువంటి ఆ బేసిన్ మీ దగ్గరే పెట్టుకుని మీరే వాళ్ళకి వడ్డం చేయండి. కాబట్టి ఇటువంటి పరిస్థితి ఉన్నది, మీరు ఇలా ఇవ్వండి. అంతే తప్పించి వాళ్ళకి బియ్యము పప్పు ఉప్పు ఇచ్చేస్తామండి, అది భోజనం పెట్టినట్టే కదా, స్వయం పాకం ఇవ్వచ్చా, ఇలాంటి పనులు చేయకండి. అలా వద్దు.